19 మోడల్. 10 లక్షలు, 11 లక్షలు, 11.5.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 ఏప్రిల్ 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తుంది బండి ఇప్పుడే హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం 42,000 మాత్రమే తిరిగింది. 2021 జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. 2036 వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ రిజిస్ట్రేషన్, లోకల్ బండి, లోకల్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. బండి కొంటే మీరు మార్చుకుంటే మళ్ళీ ఇక్కడ 2 లక్షల నుంచి 3 లక్షల దాకా ట్యాక్సీ కట్టాలి. ఒకవేళ మీ వాళ్ళు ఎవరైనా తెలంగాణలో ఉంటే వాళ్ళ పేరు మీద మీరు బండి మార్చుకొని ఆంధ్రలో కూడా తిరగచ్చు, ప్రాబ్లం లేదు.
నేను మళ్ళీ నిన్న చెప్పనే చెప్తే ఎండల బండి.
42,000 తిరిగింది. Tata Harrier XZ plus dark edition, black colour, first owner.
Hello,
బండికి 10 ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, alloy wheels, cruise control, voice commanding, steering controllers, 2.0 litre diesel engine, manual transmission, 6 speed gear box ఉంటుంది. Alloy wheels, ABS, panoramic sun roof ఉంటుంది. కేవలం 42,000 మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. సార్, ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ కూడా ఉందంట. టైర్లు ముంగటి ఏమో 50-60% ఉన్నాయి, వెనకాల ఏమో 60-70% ఉన్నాయి. స్టెప్ని నేను చూడలేదు, మీకు చూపెడతా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. 42,000 మాత్రమే తిరిగింది. Black colour, dark edition Tata Harrier 5 seater. ఇందులో టాటా సఫారీ అయితే 7 సీటర్ ఉంటుంది, హరియర్కు 5 సీటర్ మాత్రమే. ఒకసారి బండి మొత్తం చూడండి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ రెండు నెంబర్లలో ఓలా కన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీకు ఒకవేళ గూగుల్ మ్యాప్ కావాలనుకుంటే గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Charithya Car Bazar అని కొట్టండి సార్. CHARITHYA, Charithya Car Bazar మన లొకేషన్ వస్తుంది. లైవ్లో వచ్చి బండ్లు చూసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఒక 30 నుంచి 50 వరకు వెహికల్స్ ఉన్నాయి. అన్ని పార్క్ అండ్ సేల్ బండ్లే. పార్కింగ్కి ఎలాంటి ఫీజు తీసుకోం. సేల్ అయితే మాత్రం 10 లక్షల లోపు బండికి 10,000 తీసుకుంటాం, 10 లక్షల పైన బండికి 25,000 తీసుకుంటాం. ఈ బండి ఒకసారి చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయండి.
ఇన్నోవా ఉంది సార్, 2015 మోడల్ 10 వర్షన్ ఉంది, 10.5 వస్తుంది.
టాటా హరియర్ డార్క్ ఎడిషన్ కేవలం 42,000 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు, ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు. హెడ్ లైట్లతో సహా షోరూమ్ ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ సార్. ఇంజన్ ఎక్కడ పాన పెట్టలేరు. గేర్ బాక్స్ అంత సీల్ ఉంది. బానట్ వేసే బావ. ఇది ఎండలో తీస్తే బస పడతలేదు సార్, ఫోన్ హీట్ అయ్యి ఆగిపోతుంది. అందుకే షెడ్ కిందనే పెట్టి వీడియో తీస్తున్నా. బండికి మొత్తం 10 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. నార్మల్ సీట్సే ఉంటాయి దీనికి, వెంటిలేషన్ సీట్స్ రావు. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే. కేవలం 42,000 మాత్రమే తిరిగింది సార్. ఎయిర్ సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్లకు 6 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఫ్రంట్ పిల్లర్ నుంచి బ్యాక్ పిల్లర్ వరకు ఇటు 3 ఇటు 3, సీట్లలో 2 8, ప్లస్ ఫ్రంట్ పొజిషన్లో కో డ్రైవర్కి ఒకటి, డ్రైవర్కి ఒకటి. బండి ధర వచ్చేసి కస్టమర్ ధర 19,80,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వస్తుంది. Dickey door original, dickey glass original. Sorry, stepney కింద ఉంటుంది, మర్చిపోయినా. ఇక స్టెప్ని ఇప్పటివరకు వాడలే. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఎట్లుంది అట్లనే ఉంది. కేవలం 42,000 మాత్రమే తిరిగింది sir. Tata Harrier XZ+ dark edition బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 19,80,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఒక్క గ్లాసు మారలే, ఒక్క డోర్ మారలే. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 41,487 తిరిగింది ఒరిజినల్ రీడింగ్. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 6 speed gear box, manual transmission, diesel, TS బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 19,80,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బానట్ మీద చిన్న గీతలు పడ్డాయి. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ నెంబర్లో కాల్ చేస్తారు, ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
సార్, ఎర్టిగా తీసుకో.